నూతన సంవత్సర ఉగాది పర్వదినం మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండలం పరిధిలోని అమ్మాపూర్ గ్రామ సమీపంలో వెలసిన శ్రీ కురుమూర్తి స్వామి దేవస్థానం ఆవరణంలో పంచాంగ శ్రావణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జి.మసుదన్ రెడ్డి దంపతులు విశ్వావసునామ నూతన సంవత్సర పంచాంగాన్ని ఆవిష్కరించారు. శ్రీ కురుమూర్తి స్వామి ఆలయ అర్చకుల పంచాంగాన్ని వినటానికి రాజా శ్రీరామ్ భూపాల్, మాజీ ఎమ్మెల్యేలు Seetha Dayakar Reddy, Swarna Sudhakar Reddy, TPCC organising secretary Arvind Kumar Reddy దంపతులు, కురుమూర్తి దేవస్థానం చైర్మన్ గోవర్ధన్ రెడ్డి దంపతులతో పాటు వివిధ రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అర్చకులు పంచాంగాన్ని చదివి వినిపించారు. ఎమ్మెల్యే స్వామికి ప్రత్యేక మొక్కులు చెల్లించుకుంటూ కొత్త సంవత్సరంలో వర్షాలు సమృద్ధిగా కురవాలని, విశ్వావసు నామ సంవత్సరం రాష్ట్రంలోని ప్రజాప్రతినిధులకు, అధికారులకు సంతోషాలను కలిగించాలని, అందించాలని ఆకాంక్షించారు.
ఉగాది పండుగను పురస్కరించుకొని శ్రీ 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 కురుమూర్తి స్వామి సన్నిధిలో ఈరోజు ఉగాది వేడుకలు, అదేవిధంగా పంచాంగ శ్రవణం కూడా ఇప్పుడే జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రజాపాలనలో, ఈ ప్రజాప్రభుత్వంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులతో మేమంతా ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, సహచర ఎమ్మెల్యేలకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండుగను పురస్కరించుకొని పేదల ఆశాజ్యోతి, పేదలందరూ కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సన్నబియ్యం భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో కూడా రేషన్ కార్డు ద్వారా బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకు సన్నబియ్యం ఇవ్వడం లేదు. కానీ మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదేవిధంగా మన civil supply minister Shri Uttam Kumar Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆ కార్యక్రమానికి నల్లగొండ జిల్లా హుజూర్ నగర్లో శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా సన్న బియ్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించినందుకు మరొకసారి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో ఈరోజు ఒక సన్న బియ్యమే కాదు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా రుణమాఫీ, బోనసు, ముఖ్యంగా ఈరోజు ఆడపిల్లలు, ఆడతల్లులు, ముఖ్యంగా మహాలక్ష్ముల కోసం ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం, అదేవిధంగా 500 రూపాయలకి సిలిండరు, 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా, ఇన్ని కార్యక్రమాలను ఈరోజు ఈ ప్రజాప్రభుత్వంలో చేస్తున్నందుకు మేము గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే వచ్చిన ఈ 15 నెలల కాలంలోనే మేము ఇచ్చిన హామీలన్నీ కూడా, ప్రజలకు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఉన్నందుకు మేమందరం కూడా ఈ సందర్భంగా భగవంతునికి, అదేవిధంగా మా ముఖ్యమంత్రికి, మా మంత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉగాది పండుగ శుభాకాంక్షలు.